మంత్రి నారాయణ కుమార్తె పొంగూరు శరణి రచించిన మైండ్ సెట్ షిఫ్ట్ పుస్తకాన్ని సీఎం చంద్రబాబు విజయవాడలో ఆవిష్కరించారు తొలి ప్రతిని ప్రముఖ సినీ నటుడు చిరంజీవికి అందజేశారు సంకల్పం అకుంఠిత దీక్ష ఉన్నవారంతా గొప్ప స్థాయిలో నిలిచారని ఈ సందర్భంగా సీఎం అన్నారు తాను ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొంటూ వచ్చిన అవకాశాలను వినియోగించుకుని ఈ స్థానంలో ఉన్నారని చంద్రబాబు తెలిపారు ఛాలెంజెస్ తీసుకుంటా ముందుకు పోతే ఇంకోటి కలిసి వస్తుంది నేను మంత్రి అయ్యాను ఒక పోర్ట్ఫోలియో రాశాడు ఆ పోర్ట్ఫోలియో ఆర్క్యూస్ ఆర్కియాలజీ సినిమాటోగ్రఫీ ఫిల్మ్ ఇండస్ట్రీ లైబ్రరీస్ దీనికి కూడా జిల్లాల ఆఫీసర్లు ఉండరు నేను ఈ పోర్ట్ ఫోలియో లాభం లేదనుకుంటే నేను రాణించేవాడిని కాదు నేను దాన్ని సవాలుగా తీసుకొని పనిచేస్తూ వచ్చారు ప్రతి ఒక్క వ్యక్తికి ఛాలెంజెస్ రాకుండా ఉండవు లైఫ్లో నాకైతే నా జీవితంలో దేశంలో ఏ రాజకీయ నాయకుడు ఫేస్ చేయాలని క్రైసిస్ ఫేస్ చేశా ప్రతి ఒక్క సంక్షోభాన్ని ఒక అవకాశంగా తీసుకున్నా అక్కడి నుంచి ఇంకా పైకి లేసి వచ్చాను తప్ప ఎక్కడా ఆ ధైర్యపడలేదు అలాంటి చేయగలిగితే ఆకాశమే హద్దుగా అభద్రతా భావంతో ఉండే కంటే అనుకుంటే సాధించొచ్చు అనే నమ్మకం ముఖ్యమని మరో అతిథి మెగాస్టార్ చిరంజీవి అన్నారు ప్రతి ఒక్కరికి జీవితంలో మైండ్ షిఫ్ట్ ఎంతో అవసరమని అలా చేసిన వారంతా కీలక స్థానంలో నిలిచారంటూ చిరంజీవి గుర్తు చేశారు ఓ సాధారణ కుటుంబంలో పుట్టి పెరిగిన తాను నటనలో రాణించాలనే సంకల్పమే తనను మెగాస్టార్ ను చేసిందన్నారు ప్రతి ఒక్కరూ ఓ ఆశయం ప్రణాళికతో పనిచేయాలని సూచించారు మనం ఇందులో చేయాలి ఎప్పుడైతే నేను ఒక డెసిషన్ తీసేసుకున్నానో నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నేను కష్టపడి పనిచేయాలి నేను ఇందులో సాధించాలి ఏమైనా అయ్యి తీరాలి అంటూ చాలా స్ట్రాంగ్ నేను అనుకున్నాను లేకపోతే నాకు జీవితం లేదు అనుకున్నాను అలాంటి పరిస్థితుల్లో సినిమా ఇండస్ట్రీలో ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను ట్రైనింగ్ తీసుకోవడం ఏంటి సినిమా అవకాశాలు రావటం ఏంటి అవి సద్వినుగా పరుచుకోవడం ఏంటి దాన్ని ద బెస్ట్ నేను చూపించుకోవడం ఏంటి అక్కడ ఉన్నట్టు డైరెక్టర్స్ వీళ్ళందరి చేత వావ్ అనిపించుకోవడం ఏంటి అందరి దృష్టి నా మీద ఉండేలాగా నేను ఎక్కువగా యాక్టివ్గా ఏంటి ఇవన్నీ నాకు దోహదపడి సినిమాల తర సినిమా సినిమా తర సినిమా అలాగ అంచగా నేను ఈ రోజున మీరు చూసిన ఈ స్థాయికి నేను వచ్చాను ఖచ్చితంగా అనుకుంటే సాధించవచ్చు నాలో టాలెంట్ మీద నాకు నమ్మకం ఉందని సాధించగలరు కాబట్టి అది వద్దు అనుకుంటే మైండ్ షిఫ్ట్ చేసుకుని దీని మీద ఫోకస్ పెట్టాను సర అక్కడ నేను సఫరికృతున్నాను అదే షరా చెప్పేది నీకు ఇష్టమైన దాని ప్రొఫెషన్ అయ్యి ఉండాలి దాని మీద నువ్వు ఇంట్రెస్ట్ పెంచుకోవాలి అది సాధించడానికి కష్టపడి పని చేయాలి ఒళ్ళుంచి చేయాలి మన వ్యక్తిత్వం మన బిహేవియర్ మన మంచితనం ఇవన్నీ కూడా యాడెడ్ ఫ్లేవర్ మైండ్ సెట్ కి షిఫ్ట్ అనేది చాలా చాలా అవసరం రొటీన్ గా జరిగే పుస్తకావిష్కరణ కార్యక్రమాలు ప్రసంగాలకు భిన్నంగా దీని నిర్వహించారు కార్యక్రమంలో పహల్గామ్ మారణకాండలో మృతి చెందిన వారికి సంతాపంగా రెండు నిమిషాలు మౌనం పాటించారు